చిన్నప్పటి నుంచి నటన మీద ఆసక్తితో నాటక రంగంలో రాణిస్తూ ఆ తర్వాత చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టి నీడలేని ఆడది అన్న మొదటి సినిమాతోనే మంచి సక్సెస్ని సొంతం చేసుకొని దాదాపు ఐదు దశాబ్దాలకు పైగా నూట యాభై సినిమాల్లో నటిస్తూ రాణిస్తున్న ఇంకొక గొప్ప నటీమణి ప్రభా గారు. ఈవిడ గురించి ఎంత మాట్లాడినా తక్కువే అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. తెనాలిలోనే పుట్టి పెరిగిన ప్రభకి చిన్నప్పటి నుంచి నటన రంగం మీద ఆసక్తి. తల్లిదండ్రులు కూడా కళలని ప్రోత్సహించేవారు. అలా నటన మీద ఉన్న ఆసక్తితో నాటక రంగంలోకి అడుగుపెట్టి రంగస్థలం మీద ఎన్నో నాటకాలు వేస్తున్న ఆమెకి మొట్టమొదటిసారిగా సినిమా రంగంలో నటించే అవకాశం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తన పదహారవ ఏట నీడలేని ఆడది అన్న సినిమాతో రావడం జరిగింది. ఇక ఆ సినిమాలోని ఆవిడ నటన అప్పటి ప్రేక్షకుల్ని ఎంతగా అలరించిందో మనందరికీ తెలిసిందే. ఇక ఆ తరువాత వరుస సినిమా అవకాశాలు, ఎన్నో సినిమాల్లో చాలా మంచి పాత్రలతో చక్కని నటనని కనబరుస్తూ మరోపక్క నాట్యకారిణిగా భరతనాట్యంలో శిక్షణ తీసుకొని ఎన్నో సినిమాలలో తన నటనతో నాట్యంతో ప్రేక్షకుల్ని అలరిస్తూ వచ్చింది. ముఖ్యంగా గొప్ప కథానాయకులైన ఏఎన్ఆర్, ఎన్టీఆర్, కృష్ణ, కృష్ణంరాజు, శోభన్ బాబు ఇలా అప్పటి స్టార్ హీరోలందరితో కలిసి నటించిన హీరోయిన్ ప్రభ. అలాంటి ప్రభా గారు నేటికి సపోర్టింగ్ యాక్ట్రెస్గా తల్లి పాత్రలో, బామ పాత్రలో రాణిస్తూనే ఉన్నారు. చిత్రసీమ రంగంతో విడదీయరాని అనుబంధం ఉంది ఆమెకి. ప్రభా గారికి ఒక కొడుకు ఉన్నాడు. అతడి పేరు రాజా. తన భర్త పేరు రమేష్ అవడంతో కొడుకుకి తన భర్త పేరు కలిసి వచ్చేలా రాజా రమేష్ అని పేరు పెట్టుకుంది. ఇక ఇతడు ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్. ప్రస్తుతానికి అమెరికాలోనే సెటిల్ అవ్వడం జరిగింది. ప్రభ ఇటు హైదరాబాద్లోనూ అటు అమెరికాలోనూ ఉంటూ ఓ పక్క సినిమాలతోనూ మరో పక్క కూచిపూడి డాన్సర్గా డాన్స్లో శిక్షణ ఇస్తూ రాణిస్తూ ఉంది. ఇలాంటి నేపథ్యంలోనే ప్రభ తన కొడుకు పెళ్లి ఎంతో అంగరంగ వైభవంగా జరిపించింది. ఇక ప్రభా కొడుకు పెళ్లి చేసుకున్న అతడి భార్య పేరు అపర్ణ. వైజాగ్కి చెందిన అమ్మాయి. ఈ అమ్మాయి కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అమెరికాలో జాబ్ చేస్తోంది. ఇక ప్రభా కొడుకు కోడలి రిసెప్షన్కి మన Tollywood ఇండస్ట్రీలోని సినీ ప్రముఖులు, ముఖ్యంగా చిరంజీవి, వెంకటేష్, ఎస్వి కృష్ణారెడ్డి, తమ్మారెడ్డి భరద్వాజ్, మురళీమోహన్ ఇలా ఎందరో సీనియర్ సినీ నటులు మరియు దర్శకులు, ప్రొడ్యూసర్లు కూడా హాజరవ్వడం జరిగింది. అంగరంగ వైభవంగా తన కొడుకు రిసెప్షన్కి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి రావడం జరిగింది. ఓ నటిగా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి దాదాపు ఐదు దశాబ్దాలకు పైగా వంద సినిమాలలో హీరోయిన్గాను మరియు సపోర్టింగ్ యాక్ట్రెస్గా రాణించిన ప్రభా గారి కొడుకుకు సంబంధించిన ఆ లేటెస్ట్ ఫొటోస్ని మీరు కూడా చూసేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.